దానొక్క రెప్పార్పకుండా చూస్తూ పొట్టన్నం మింగేయడమే కూర తిన్నంత తృప్తిగా ఉంటుంది.
అన్నాన్న, నా రాజ్యం ఇలా పాడైపోయింది ఏమిటి? సామంత రాజులు నాకు కప్పాలు కట్టకుండా కాకా హోటల్లో కప్పులు కడుగుతున్నారేమిటి? What is this? నా గుర్రం ఏనుగు నా తొండం పెంచేసి గోడ మీద బలిలాగా పాకుతుందేమిటి? నా పట్టపురాణి పాయఖానాలు వస్తుందేమిటి? అయ్యో, నా మంత్రి మట్టి మోస్తున్నాడేమిటి? ఏమైంది? ఏమైంది నా రాజ్యానికి? What happened? What happened to my kingdom?
మాయా, మాయా, ఏమైందిరా?
ఏమైంది?
మాయా, తమ్ముడు, మాయా, తమ్ముడు.
ఏమైంది? ఏమైంది నా రాజ్యానికి? నా రాజ్యానికి ఏమైంది? చెప్పండి, చెప్పండి.